Rasavadham three six nine channel ప్రేక్షకులకి ఈరోజు నేను చూపించబోయేది ఏంటంటే, ఇది ఇనుప రజనం. ఇనుప రజనం అంటే ఇనుప చెక్కు. ఇది ల్యాబ్ గ్రేడ్ ఇనుప చెక్కు. ఇది ఐదు గ్రాములు తీసుకుంటున్నాను. దీని నుంచి ఇవాళ ఇంకా మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో ఈ మెటీరియల్స్ అన్నీ కలిపి ఇది ఒక ఇంగ్రీడియంట్. అంటే దీనికి దీన్ని ఇవాళ నేను కంప్లీట్గా దీంతో ఇనుప రజనతో ఈరోజు పని. ఇదివరకు కూడా ఇనుప రజనతో నేను వెండికి ఇచ్చాను. ఇది కొంచెం దగ్గర వర్క్, ఇది కేవలం ఒక అరగంట వర్క్. ఇది ఇనుప రజను ప్లస్ కొన్ని కెమికల్స్, కొంచెం ల్యాబ్ గ్రేడ్ కెమికల్ కూడా ఉంది ఇందులో. ఇవన్నీ వేసి ఇప్పుడు దాన్ని నేను మందుగా మార్చబోతున్నాను. అంటే ఇది ఇనుప రజనం ఇక్కడ మనకి ఒక రకమైన మెడిసిన్గా తయారవుతుంది. గమనించండి, ఇది మొత్తం ఆరెంజ్ కలర్లో చాలా అద్భుతమైనటువంటి మందుగా తయారవుతుంది ఇది. దీన్ని కేవలం వన్ అవర్ కూడా కాదు, హాఫ్ అన్ అవర్లో తయారు చేసుకోవచ్చు. మూలికలు లేవు, ఏమీ లేవు. కెమికల్స్ బయట నుంచి తెచ్చుకోవచ్చు. అది కూడా రేట్ తక్కువ కెమికల్సే, ఎక్కడైనా దొరుకుతాయి కెమికల్స్. ఈ వీటితోటి చాలా ఈజీ వర్క్. ఇది వెండికి మంచి రంగు ఇస్తుంది, గీటుస్తుంది. అదేవిధంగా ప్రూఫ్ గీటు అంటే గీటు అంటే మెత్తగా వస్తుంది, పగలదు. రంగు బాగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఒక ఇరవై క్యారెట్ల రంగు ఉంటుంది. ఇది జోడీ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. బంగారంతో కలుపుకొని ఏమన్నా మీరు డౌన్ చేసుకొని మార్కెట్లకి వాటికి ఆలోచనలు చేసుకోవచ్చు. ఇది ఆ రకమైనటువంటి జ్యువెలరీకి సంబంధించిన అల్వా ఇది. ఇంకే దీన్ని నేను మెల్లిగా చిన్న హీట్లో ఇలాగ చేయాలి. దీన్ని దీన్ని మెల్లిగా మొత్తం ఇనపరజన అంతటినీ కూడా, మొత్తం ఇనపరజన అంతటి కూడా, అంటే ఇనప రజన కూడా కాదు, అది చెక్కు అంటే స్ప్రింగులు లాంటివి అవి. అవి మొత్తం చివరికి ఈ రకంగా మన కెమికల్స్ అన్నీ వేసాము, ఈ రకంగా మారింది. ఓకే, ఒక తారులాగా ఒక బంకలాగా మారింది. ఇది గడ్డ కడితే బాగానే గడ్డ కడుతుంది. గడ్డ కట్టిన తర్వాత దీన్ని వెండికేసి చూద్దాము. వెండికి రంగు ఇవ్వాలి, ఇనపరజన లోపలికి వెళ్ళిపోతుంది మనకి. అలాగే ఇందులో నేను ఇంకా రాగి కలపలేదు. రాగి కలిపితే ఇంకా కలర్ బాగా వస్తుంది, కానీ నేను కలపదలుచుకోలేదు. ఎందుకంటే రాగితో వెండికి రంగు ఇవ్వకూడదు. ఇది వెండి, మంచి వెండి. దీని ముందు గీటు పెడతాను. చాందీ వెండి, ఈ రోజులు వెండి చాలా హై రేట్లో ఉంది. బంగారం కూడా పరుగులు తీస్తుంది. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. ఫార్ములా కాస్ట్కి ఉంది, డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది. ఎవరిని కాంటాక్ట్ చేసి మనీ పే చేసి ఫార్ములా కావాలంటే తీసుకోండి. మీకు మీరుగా ఎక్స్పెరిమెంట్ చేసుకుని టైం వృధా చేసుకోకండి. ఓకే, ఇక్కడ ఆల్రెడీ చాలా లక్షలు ఖర్చు పెట్టి ఎక్స్పెరిమెంట్స్ చేసి సక్సెస్ అయినవి మీకు యూట్యూబ్లో పెడుతున్నాం. చూడండి, ఇది వెండి ముందు గీటు పెట్టాను. దాన్ని ఒక ఖాళీ మూసలో వేద్దాం. రసవాదం ఉందా లేదా అనుకునే వాళ్ళు ఎవరైనా డౌట్ ఉంటే తీసుకోండి, ఈ ఫార్ములా తీసుకోండి. అరగంటలో ఇంట్లో కూడా చేసుకోవచ్చు, కొంచెం ఇంటి బయటకు వెళ్ళి చేసుకోవచ్చు, మేడ మీదకి వెళ్ళి చేసుకోవచ్చు. చిన్నపాటి చిన్నపాటి ఆపరేటర్స్ వాల్కా యంత్రం చేసుకోవచ్చు. ఇసుకలో పెట్టి హీటింగ్ ఇస్తే సరిపోద్ది, దీనికి ఎక్కువ హీట్ కూడా అవసరం లేదు. చాలా ఈజీ వర్క్. దీన్ని వెండి మీద వేసిన వెండి కరిగింది చూడండి. ఇప్పుడు కొంచెం మెడిసిన్ పక్కన ఉంది మన మెడిసిన్, దాన్ని కొద్దిగా వేస్తాను దాని మీద. అంటే నేను ఎప్పుడు మెడిసిన్ ఎక్కువ వేస్తాను, ఈసారి కూడా కొద్దిగా ఎక్కువ వేస్తున్నాను. ఫస్ట్ వేయగానే చూడండి అది ఫైర్ అయింది, వెంటనే బంగారు రంగులోకి మారింది. అది కొంచెం కలర్ చేంజ్ అయింది బిట్టు. చూడండి మీరు కలర్ కొద్దిగా చేంజ్ అయింది, అందులో రంగులు వచ్చినాయి, బ్లూయిష్, ఎల్లో, గ్రీన్ అన్నీ ఉంటాయి. దీన్ని మళ్ళీ కరిగించి మళ్ళీ కొంచెం మందు ఎక్కువ కొట్టాను, కొంచెం కొడదాం. అది నల్లగైనా పర్వాలేదు కానీ మనకి పక్కగా వెండిలోకి దూరినది లేదో తెలియాలి. ఏదైనా సరే వెండిని రాగిని మార్చడం అనేది అంత ఈజీ కాదు. కాకపోతే ఇనుప రజనుతోటే నేను వెండిని మార్చడం. ఇలాగే దీనికి ఎను ఇనుము లోపలికి వెళ్ళిపోతుంది ఇందులో, దానికి మళ్ళీ మనం ఎంగిలేకం కొట్టుకున్న డౌన్ చేసుకోవచ్చు. అసలు డౌన్ చేసుకోకపోయినా ఎలా ఉన్నా కూడా మార్కెట్లోకి వెళ్ళిపోవచ్చు. ఈ రోజులో బంగారు రేట్ ఎక్కువ ఉంది కాబట్టి చూసుకోండి. ఈ చివర్లో వీడియో చివర్లో ఈ పూజ ఎలాగ వస్తుందో కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు చూడండి, అంటే రెండోసారి కూడా మందు కొట్టాం. ఇది తీసి చన్నీటిలో ముంచుతున్నాను. ఎందుకంటే అంతా ఎందుకు చూపిస్తున్నానంటే వాచింగ్ is learning అని పెట్టాను. వాచ్ చేయటం ద్వారా కూడా మనం చాలా వరకు గమనించడం ద్వారా కూడా నేర్చుకోవచ్చు అండి. నేనైతే ఫార్ములాలు ఎవరికి ఫ్రీగా నేర్పను, అది అందరికీ తెలుసు. నా దగ్గర ఫార్ములాలు ఒక ఫార్ములా తీసుకున్న వాళ్ళు, తెల్లగంధకం ఫార్ములా తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ వేరే వేరే సీసం కట్టలు తీసుకుంటున్నారు, అట్లా రకరకాలు తీసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు వర్కౌట్ అయింది కాబట్టి మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. నా కాడ ఒక్కరే వన్ బై వన్ ఒకసారి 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 చొప్పున ఆరేడు ఫార్ములాలు కూడా వరుసగా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చేసుకుంటూ సక్సెస్ అయిన తర్వాత నమ్మకం వచ్చిన తర్వాత తీసుకుంటూ ఉన్నారు. కొంతమంది నమ్మట్లేదు, నమ్మడానికి వాడిని మనం ఏం చేయలేము. వాళ్ళ నసీబ్ అంటే తలరాత ఎలా ఉంటుందో అలాగే వెళ్ళిపోద్ది. సో యూట్యూబ్లో నేను నెల ప్రాక్టికల్ పెట్టే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నేను డైరెక్ట్గానే మీకు ప్రాక్టికల్ పెడుతున్నాను. ఇది కూడా నమ్మకపోతే ఇంకా మన తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుందని వదిలేయండి. నన్ను నమ్మని నేను ఎప్పుడు చెప్పను. కాకపోతే ఇక్కడ జరుగుతున్న విషయాలు చూసి నమ్మచ్చు, నమ్మకూడదా. నాకు మోసం చేసే పని అసలే లేదు. రెండవది, అందరూ మార్కెట్కు పోవాలన్న ఉద్దేశము, అందరూ చేసుకోవాలన్న ఉద్దేశము, నాకేం ఇబ్బంది ఏం లేదు. ఎవరైనా నమ్మకపోతే వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఫ్రీ కోసం. నాకు తెలిసి ఒక ఆయన కర్నూలులోంచి ఒక ఆయన ఫోన్ చేసినాడు. సార్ సార్ నేను ఎన్ని ఎక్స్పెరిమెంట్లు చేసినా సుమారు లక్షలు ఖర్చు పెట్టినా నాకేం కావాలా. మరి నువ్వు ఇంకా ఏం చేసినావు అంటే గత రెండు నెలలుగా మూడు నెలలుగా పలానా పలానా ఛానల్స్ వాళ్ళవి చూసి ఫ్రీగా వస్తున్నాయి కదా అని చేసినా సార్, అవి కూడా సక్సెస్ కాలేదు. సుమారు డెబ్బై వేలు ఎనభై వేలు అయిపోయినవి. ఒకడైతే ఒక ఛానల్లో ఏదో సీసమో సింధూరమో ఏదో రకరకాలుగా పెట్టినారు, అవన్నీ చేశారు. చేసినాక సక్సెస్ కాలా. తాళకం కట్టను ఒకసారి, ఇంగిలింగం కట్టను ఒకసారి, శంకు సున్నమని, శంకుమైనమని, సింధూరమని ఏవేవో పెట్టినారు. అన్నీ చేసినాడు ఆయన పాపం. గత ఇరవై రెండేళ్ళుగా చేస్తూ ఉన్నాడు, యూట్యూబ్లోయే చేసినాడు, ఏది సక్సెస్ కాలే ఆయనకి. కాబట్టి నా మాట విని ఏది పడితే అది చూసిందల్లా చేయబాకండి. ఇప్పుడు దీన్ని నేను అరగదీస్తున్నాను. కొంచెం పైన బ్లాకిష్ ఉంది, ఎందుకంటే మందు కొంచెం ఎక్కువ వేస్తాను. నా ఛానల్ ఫస్ట్ నుంచి చూడండి, ఛానల్ చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బెల్ బటన్ నొక్కి పర్సనలైజ్ కాకుండా ఆల్ అని ఉంటుంది, ఆ ఆల్ అనేది ఓకే చేయండి. నోటిఫికేషన్స్లో మీకు అన్ని వీడియోలు వస్తాయి. మీరు నచ్చితే చేసుకోవచ్చు. నాకైతే యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలని లేదు. ఎవరిని కూడా ఇది చేసుకోండి అది చేసుకోండి లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను ఎవరికి చెప్పను. కాకపోతే వీడియోలు మీరు వెంట వెంటనే కావాలంటే, మిస్ అవ్వకుండా ఉండాలంటే వీడియోలకి చేసుకోండి. ఎందుకంటే ఒక రోజు మిస్ అయిందనుకోండి, మళ్ళీ రోజు మనకి రానే రాదు. ఇప్పుడు చూడండి, బాగా అరగదీసాను. అరగదీసిన తర్వాత మీకు ప్రతిదీ మిస్ అవ్వకూడదని నేను ప్రతిదీ చూపిస్తున్నాను. ఇంకా బ్లాకిష్ ఉంది, ఇంకా అరగదీయాలి. అంటే పైన బ్లాకిష్ ఎందుకు ఉంటుందంటే మందు ఎక్కువ పడింది సెకండ్ టైము, అందుచేత అది అలా ఉంటుంది. కాకపోతే దాన్ని అరగదీస్తే కొంత బ్లాకిష్ తగ్గిన తర్వాత లోపలంతా కూడా గోల్డ్ కలర్లో మీకు పూజ ఉంటుంది. శాండ్ పేపర్ మీద అరగదీస్తున్నాను. బాగా అరగదీసి అరగదీసి మీకు చూపిస్తాను. పెద్దగా అరగదీసే పని కూడా లేదు, పైన పొర మాత్రం ఉంటుంది. పొర కొద్దిగా తగ్గితే లోపల ఎలా ఉందనేది మనకి అర్థమవుతుంది. చూడండి, పూజ మనకి ఇప్పుడు కలర్ కనపడుతుంది. ఇంకా కలర్ ఇంకా కలర్ వస్తుంది. కొద్దిగా అరగదీసే కొద్ది కలర్ బాగా వస్తుంది. ఇప్పుడు బంగారు రంగులోకి వచ్చింది. Rasavadham చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ ఫార్ములా తీసుకోండి. కొత్తగా ప్రాక్టికల్స్ చేసేవాళ్ళు, కొత్త వాళ్ళ కోసమే వీడియో. కొత్త వాళ్ళు ఇది ఈ ఇది ఫస్ట్ టైం ఇది చేయగానే వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆహా, రంగు ఉంది, గీటు ఉంది, మొట్టమొదటిసారే విజయం పొందానని చాలా ఆనందపడతారు. వాళ్ళు మార్కెట్ కూడా పోతారు దీంతో. ఫస్ట్ టైం వాళ్ళు కొత్త కొత్తగా జాయిన్ అయిన వాళ్ళ కోసమే ఇది ఈ టైపు ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉన్నాను. కడుపులో నీళ్లు కదలకుండా ఇంట్లో కూర్చొని చేసుకునేటువంటి ఎక్స్పెరిమెంట్స్. కొంచెం ఆర్బైట్ చేయండి, వంటింట్లో చేయబాకండి. ఎందుకంటే ఇవన్నీ కెమికల్స్ పొగలు వస్తాయి, మంచివి కాదు. కొద్దిగా బయట పెట్టుకోండి, మీ మీ పక్కన వాళ్ళకు కూడా ఇబ్బంది ఏం కలగదు. ఈవెన్ మీరు అపార్ట్మెంట్లో ఉన్నా కూడా కొంచెం బయట పెట్టుకుంటే, లాబీ లేదా అక్కడ అలాంటి చోట్ల ఉంటే, లేకపోతే మీరు కూర్చునే చోట సిట్అవుట్లు అట్లా ఉంటే అక్కడ కూడా చిన్నగా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒక ఫ్యాన్ పెట్టుకోండి ఇంట్లోకి రాకుండా. చిన్నగా చేసుకునే యోగం ఇది, చాలా చిన్నగా చేసుకోవచ్చు. చూడండి, బంగారు రంగులోకి తిరిగింది ఇది. రంగు ఏంటంటే ఇది మారింది. ఎందుకంటే అరగంటలో యోగం ఎవరు చేస్తారు? మూలికలు లేవు, ఏమీ లేవు, ఈజీ వర్కులు, సింపుల్ సింపుల్ వర్కులు. మనం వేసిన ఇనుముతోటే ఇనుముతోటే వెండిని మార్చామండి. ఇదే విషయము చేయాలంటే చాలా సంవత్సరాలు పట్టిన వాళ్ళు ఉన్నారు. ఇది వెండి గోల్డ్గా మారటం మీరు చూడండి. కలర్ ఇంకా ఉంది, ముందు ముందు చూడండి. కొత్త వాళ్ళు రసవాదంలో ఉండి మోసపోకుండా జాగ్రత్తగా మీరు నా ఛానల్ చూసి మీకు నచ్చితే కొనుక్కోండి. ఫార్ములా మనీ పే చేసి కొనుక్కోండి. కొనుక్కొని ఇది చెయ్యండి. ఇది చేసి వెండి మీద వేసి చూసుకోండి, మీకు ఎట్లా ఉంది అనేది మీకే అర్థమవుతుంది.
ఫస్ట్ టైమే మీరు సక్సెస్ఫుల్గా జోడీ చేసుకోగలిగిన కెపాసిటీలోకి వస్తారు. ఇప్పుడు పాత గీటు మన పాత వెండేమో రౌండప్ చేశాను, కొత్త వెండి కింద మందు వేసింది కింద పెట్టాను. ఇప్పుడు పాత వెండి మీద ముందు నైట్రిక్ యాసిడ్ వేద్దాం. ఇది మన పూజ. ఇంకా దీన్ని కొంచెం నీట్గా అరగదీయాలా, ఇంకొంచెం క్లీన్ చేయాలా. సో క్లీనింగ్ అనేది తక్కువ ఉండటం వల్ల అట్లా కనపడుతుంది. కానీ ఒకసారి నైట్రిక్లో ముంచేటప్పటికి బంగారం ఎట్లయితే కలర్ వస్తుందో అట్లా వస్తుంది. వెండి అయితే కలర్ రాదు. వెండి మారిపోయింది కాబట్టి బంగారంగా, బంగారాన్ని ఎప్పుడైతే నైట్రిక్లో ముంచామో అప్పుడు రంగు పెరుగుతుంది. అదే లక్షణం దీనికి కూడా వస్తుంది. ఇప్పుడు పాత గీటు మీద నేను నైట్రిక్ యాసిడ్ వేస్తున్నాను. మన పాత వెండి ఇది, అంటే మందు వేయక ముందు వెండి కరిగిపోయింది చూడండి, మొత్తం గీటు పోయింది, ఏమీ లేదు. ఇప్పుడు మందు వేసిన తర్వాత వెండి కింద ఉంది గీటు, అది ఇంకా గీటు పెట్టలేదు, గీటుకి యాసిడ్ పెట్టలేదు. దీన్ని ముందు నీటిలో ముంచుదాం. మీకు వెండి ఎంతో కొంత లైట్గా పాలిస్తుంది మన వెండి కూడా. ఎందుకంటే పాలు కట్టాలా అంటే ముందు నా ఫార్ములా ఉంది చూడండి, ఆ పాలు కట్టి డెన్సిటీ వెండి మీద నేను ఇచ్చిన మందు ఇనుము మందు వేస్తే సరిపోతుంది. సో Rasavadham అంత ఈజీగా వచ్చేది కాదు. ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళు, కొత్త వాళ్ళందరూ నన్ను కాంటాక్ట్ చేసుకొని ఈ ఫార్ములా తీసుకొని అది ముందుకు పోవచ్చు వాళ్ళ ఇష్టమైతే. అయితే తలరాత ఎవరికి ఎలా ఉందో ఎవరు చెప్పలేరు. రాత బాగున్నవాడు కరెక్ట్ అయిన వాళ్ళు నమ్మి చేసుకుంటారు. రాత బాగోని వాళ్ళు రకరకాల ఎవరెవరో అందులోకి వెళ్ళి తీసుకుంటారు. ఇంకా అంటే నేను గ్యారంటీ అంటే గ్యారంటీ ఎవరు ఇవ్వలేరు. కానీ నేను చెప్పేది మాత్రం వాస్తవం. ఈ ఫారంలో ఒక్కటి మీకు చాలా వరకు దగ్గరకు తీసుకుపోతుంది. ఇంకెంతకంటే ఎవరు ఏమి చెప్పరు. రసవాదంకి సంబంధించిన క్వశ్చన్స్ ఎవరు వేయొద్దండి నన్ను, ఎందుకంటే ఆన్సర్ చెప్పక్కర్ లేకుండానే మీకు ఇందులో పెట్టేశాను నేను. మీకు వీడియో చూస్తే సరిపోతుంది. కానీ చాలామంది వీడియోలు చూడట్లా చోట్ల రీసెంట్గా కూడా నార్త్ సైడ్ గ్రూప్లో వాళ్ళు లేకపోతే నార్త్ సైడ్ వీడియో వాళ్ళు చూసి సుమారుగా ఒక ఇరవై వేలు పాతిక వేలు దాకా వేస్ట్ చేసుకున్నారు ఒక ఆయన. ఆయన కూడా గోల గోల కింద ఉన్నాడు. ఎన్నో ఎక్స్పెరిమెంట్లు చూశారు ఆయన. ఆయన హిందీ ఛానల్స్ అన్నీ చూసి చేశాడు. కానీ ఒకటండి ఏంటంటే కడతాయి, కట్లు కడతాయి, తాళకం కట్టు అని పెడతారు, తాళకం కట్టు కడుతుంది, కానీ అది మెటల్ మీద పని చేయదు. అలాగే ఎంగిలికి కట్టు అంటారు చూడండి, ఇది ఎంత బాగుందో మెటల్. ఎంగిలికి కట్టు అంటారు, ఎంగిలేగం పెడతారు, కట్టు కడుతుంది, దాన్ని రాగి మీద వేసో వెండి మీద వేసో డౌన్ చేయండి అంటే డౌన్ చేస్తారు, మట్టి దిగుతుంది, కానీ అది పనిచేయదు. ఇట్లాంటి వీడియోలన్నీ చూసి కట్లు కట్టి మీకు అనవసరంగా డబ్బులు టైం వేస్ట్ చేసుకుంటారు తప్ప, చాలామంది అదేవిధంగా ఎక్కువ లాస్ అయిపోయిన వాళ్ళందరూ ఇట్లాగే అన్ని ఛానల్స్లో చూసి కొత్త ట్రైల్ వేస్తూ పోతూ ఉన్నారు. సక్సెస్ అసలు ఎవరికి ఏమి లేదు. అందరూ అనుకోవడే తప్ప డైరెక్ట్గా ఎదిగిన మార్కెట్ చేసా ఎంత వచ్చింది అనే వాళ్ళు చాలా తక్కువ మంది ఉండారు. వాళ్ళు ఎవరికి చెప్పరు. కాబట్టి మీకు ఏ రకంగా వస్తుంది విద్య, చూడండి ఆ పూజ చూడండి ఎంత బంగారు రంగులో మెరిసిపోతుంది అది. మన వెండి, తెల్లటి వెండి గోల్డ్ కలర్లోకి వచ్చింది. ప్రూఫ్ ఉంది, వెయిట్ ఉంది. ఇంతకంటే ఏం కావాలా? కొత్త వాళ్ళు ఒకసారి చూడండి, ఇది వీడియో చూసుకోండి, మీరు ఫార్ములా తీసుకోండి, ఒకటికి రెండు సార్లు చేయండి, అవసరమైతే సక్సెస్ఫుల్గా చేయండి. కాస్ట్ పెట్టుకోండి. మీరు వేస్ట్ చేసే సంవత్సరానికి వచ్చేసి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు వేస్ట్ చేస్తూ ఉంటారు. అవన్నీ ఇవన్నీ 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 కొన్ని ఏవో కొన్ని చేస్తూ ఉంటారు, కానీ ఏమీ సక్సెస్ అవ్వవు కదా. అట్లా ఒక ఐదేళ్ళు పోతే ఐదు ఇరవైలో లక్ష రూపాయలు ఖర్చు పెడతారు, మీకేమీ రాదు చేతికి, టైం వేస్ట్. ఏదో నేను రసవాదిని అని చెప్పుకోవడం తప్ప. నిజమైన రసవాది అంటే బంగారం ఎలా తయారు చేయాలో తెలిసినవాడు నిజమైన రసవాది. ఎంతవరకు అయితే మీకు బంగారం గురించి ఆలోచన లేదో అంతవరకు మీరు రసవాది కానే కాదు. సక్సెస్ అయినవాడే రసవాది, సక్సెస్ కానివాడు రసవాది కాదు. రసవాద ప్రయత్నం చేసేవాడు మాత్రమే, ప్రాక్టీషనర్ అంతే, అల్కమిస్ట్ కాడు. అల్కమిస్ట్ అన్నవాడు ఎవడు? కంప్లీట్ అయిపోయినవాడు అల్కమిస్ట్. అల్కమిస్ట్ రసవాది అంటే రసమును జయించి బంగారముగా మార్చగలిగినవాడే రసవాది. మిగిలిన వాళ్ళందరూ సాధకులు, సాధన చేస్తూ ఉంటారు. నా ఉద్దేశం అయితే అది. మీరు దాన్ని ఏకీభవిస్తారో లేదో నాకు తెలియదు. సో నేను చెప్పేది ఒక్కటే, గురువు లేకుండా విద్య గుడ్డి విద్య. కొంతమంది గురువులు ఉన్నారు, అయితే మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. పదిహేను పద్దెనిమిది ఏళ్ళు గురువు దగ్గర శిష్యరికం చేసి చాలా డబ్బులు ఖర్చు పెట్టి గురువు గారికి అన్నీ కడిగి తుడిచి అన్నీ చేసిన తర్వాత కూడా గురువు ఏమి నేర్పకుండా చనిపోయాడు. కొంతమందికి అసలు ఏం తెలియదు కానీ వాళ్ళు గురువులు అంటారు. కొంతమందికి తెలిసి ఉంటారు కానీ ఎవరో ఒకరికి నేర్పుతారు శిష్యుల్లో, అది కూడా సంవత్సరాల తరబడి శుశ్రూష చేస్తే. అయితే జీవితం అనేది ఎవరికి గ్యారంటీ ఇవ్వదు. ఇంకో రెండేళ్లలో గురువుగారు నాకు నేర్పుతారు అంటారు, గురువుగారు నీకు నేర్పుతాను అంటారు. కానీ రెండేళ్ళు నువ్వు బతుకుతావా, ఉంటావా, ఏం ఎవడో తెలుసు. సో ఆయన ఉంటాడా ఏమో ఎవరో తెలుసు, ఎవరికి తెలియదు. సో కాలం అనేది ఎవరికి తెలియదు. ఇవన్నీ కూడా చాలామంది లాస్ అయిపోయిన వాళ్ళు అందరూ గురువుల వెనకాల తిరిగిన వాళ్ళే ఉన్నారు. సో ఇలా లాస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. యూట్యూబ్లలో ఏయో ఛానల్లో చూసి కట్లు కట్టి సింధూరాలు చేసి సున్నాలు చేశారు. బట్ అల్టిమేట్గా ఎవరికి సరిగ్గా సక్సెస్ రాలేదు. ఈ వారాల తరబడి పుటాలు పెట్టుతున్నారు ఉన్నారు, గజ్జి పుటాలు పెడతారు, పుటాలు పెట్టుకుంటూ వెళ్తారు. ఒకడేమో వజ్రభస్మంతో రస కట్టు అంటాడు, ఇంకొకడేమో ఏదో వేరే మూలుగుతో కట్టు అంటాడు. ఒకళ్ళేమో ఒక ఛానల్లో రోజుకి పది చా పది పెడతా ఉంటారు, పొద్దున్నోటి మధ్యాహ్నం ఒకటి సాయంత్రం ఒకటి వీడియోలు, పలానా మూలికతో ఏదో కట్టు, పలానా ధాతువుతో ఏదో కట్టు. కానీ ఎవరు ప్రాక్టికల్ అయితే చూపిస్తారు, ఎవరు చూపించరు. అందులో పెట్టండి, ఇందులో పెట్టండి, ముద్ద పెట్టండి అయిపోతుంది అంటారు. ఇదే జరుగుతూ ఉంది రసవాదంలో. వీళ్ళు పెడతా ఉంటారు పుటాలు, అవి కడతా ఉంటాయి, కానీ మెటల్ మీద వర్క్ చేయదు. నేను చెప్పే విషయాలు చూస్తూ మీరు ఒకసారి చూడండి. ఈ పూజ మీద నైట్రిక్ యాసిడ్ వేద్దాం, దీని కథ ఏంటో తెలిసిపోద్ది. ఇది కనుక వెండే అయితే ఏమాత్రం కలర్ రాదు. వెండి కాకుండా గోల్డ్లోకి వెళ్తే ఇది కలర్తో ఉంటుంది. ఇప్పుడు కలర్ పోదు నైట్రిక్కి. బంగారం ఎప్పుడు నైట్రిక్ కలర్ పోదు, వేరే ఏదైనా పోద్ది, రాగి పోద్ది, ఇత్తడి పోద్ది, వెండి పోద్ది, కలర్ పోద్ది. అది కలర్ అయితే పోద్ది, కలర్ కాకపోతే పోదు. ఇప్పుడు డైరెక్ట్గా నైట్రిక్ దాన్ని నెత్తి మీద వేసా.
చూద్దాం, కడిగి చూద్దాం కలర్ ఉంటుందో ఉండదో. నైట్రిక్ వేయగానే ఇంకా పెరిగింది దాని కలర్ చూడండి, ఏమాత్రం పోలా. కాబట్టి దీన్ని మట్టి తీసుకొని యాసిడ్కి వేసుకొని బుడ్డి దించుకొని మీరు ఎదరికి కలుపుకుడికి పోవచ్చేమో ఆలోచన చేసుకోండి. ఎవరు ఏది పూర్తిగా చెప్పరు. కొంతమంది నాకు ఫోన్లు చేసి మీరు చేశారా, మీరు చూసారా, మీకు ఎంత వచ్చింది? అయ్యా మేము చేయలేదు, మేము చూడలేదు, మాకు ఏమీ తెలియదయ్యా. నీకు మా వీడియో చూసి అది ఆ వీడియోలో ఉన్నది నీకు పనిచేస్తుంది అనుకుంటే ఆ ఫార్ములా కాస్ట్ కట్ చూసుకో. నా గురించి నీకెందుకే? నేనేం తింటాను, ఏముంటాను, ఏం చేస్తాను, ఏడుంటాను, నీకు అయ్యిందా, నీకు కాలేదా? నాకు అయ్యిందో లేదో తర్వాత విషయాలు, నీకు అయ్యిందా, నీకు కదా నువ్వు ఆలోచించుకోవాలా, నా గురించి ఎందుకు? వీడియో చూడు, వీడియో చూసి నాయనా మీరు చేసుకోండి అని చెప్తా ఉన్నా. ప్రశ్నలు వేయొద్దు, అంతా వీడియోలో మీకు తెలుస్తూ ఉంటుంది. చూస్తూ ఉంటున్నారు కదా, వీడియో చూస్తూ ఉండండి. గురువు గురించి శిష్యుడికి అనవసరము, శిష్యుడి గురించి శిష్యుడు చూసుకోవాలా. ఏదో రకంగా వచ్చింది మనకి, ఇచ్చేవాడు ఎవడు? కోట్లు ఇచ్చినా కూడా ఫార్ములా సక్సెస్ ఫార్ములా నాలాగా ఇట్లా చూపించేవాడు లేడు, ఎవడిచ్చేవాడు లేడయ్యా. అందరూ ఆలోచించుకోండి. ఎవరెవరు పదివేలు కాదు, ఇరవై వేలు కాదు, యాభై వేలు కాదు, లక్ష రూపాయలు ఇచ్చినా కూడా నా ఫార్ములా ఎందుకు వేయాలని అడుగుతారు. ఇయ్యరు. మీకేందంటే ఎన్నో విద్యలు చూపించిన ఇందులో తీసుకొని చేసుకోండి. మీరు డెవలప్ అవ్వాలని నా ఉద్దేశము. నా ఒక్కడో డెవలప్ అవ్వాలనుకుంటే నేను ఛానల్ పెట్టదలుచుకోలేదు. అలాగని ఫ్రీగా అయ్యాను, అదే చెప్తా ఉండ. ఫ్రీగా అంటే ప్రతి ఒక్కడికి వెళ్ళేది కాదు. ఇప్పుడు మనకు అమ్మాయి ఉందనుకోండి, ఇష్టం వచ్చిన బయదారిపోయేవాడికి అల్లడికి మనం ఇచ్చి పెళ్లి చేయం కదా, ఒక అర్హత అనేది చూస్తాము. అట్లనే ఈ విద్యకు కూడా ఇష్టం వచ్చినట్టు ఫ్రీగా పెట్టి జరగవు. నా ఉద్దేశం అయితే ఫ్రీగా ఇవ్వను. ఎవరైనా సరే కాస్ట్ పెట్టి కొనుక్కొని ఆ ఫార్ములా చేసుకొని సక్సెస్ఫుల్గా మీరు ముందుకు పోండి. అది తర్వాత ఏం చేయాలి అనేది చూడండి. కలర్ చూడండి, ఇది వెండి, మన వెండి, పచ్చి వెండి కలర్. కలర్ ఒకటే కాదు, ప్రూఫ్, రంగు ఎంత ఉంటుంది కలరు. నా ఛానల్ చూసే వాళ్ళల్లో కొంతమంది ఉంటారు, చూడగానే చెప్పగలిగిన వాళ్ళు. ఇది మన మందు చూడండి, చివరికి మందు ఎలా ఉంది, కంకర రాయిలా తయారైంది, ఇలాగా రాయిలాగా తయారవుతుంది. దీన్ని మెత్తగా నూరుకొని ఈ ఒక్క మందు సుమారు ఒక వంద గ్రాముల నుంచి రెండు వందల గ్రాములు వెండికి సరిపోతుందండి ఇది. నమస్కారం.